డిక్కీ సంస్థ రెండు వేల ఐదో సంవత్సరంలో పూణేలో పద్మశ్రీ డాక్టర్ మిలింద్ కాంబ్లే గారు స్థాపించడం జరిగింది. రెండు వేల పన్నెండులో యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ రెండు రాష్ట్రాల్లో కూడా డిక్కీ ప్రారంభించడం జరిగింది. ఇప్పటి వరకు పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి చేసి దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో మా శాఖలు ఉండడమే కాకుండా విదేశాల్లో కూడా ఏడు శాఖలని మేము ప్రారంభించుకొని దేశంలో ఒక నూతన దిశగా షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగల వర్గాలను తీసుకెళ్తాం. దేశంలో ఇరవై ఐదు శాతం పాపులేషన్ ఉంది. అంటే నూట నలభై కోట్ల పాపులేషన్ ఉంటే అందులో ముప్పై ఐదు కోట్ల పాపులేషన్ షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలకు సంబంధించింది. మొన్న నేను అమెరికా పోయినప్పుడు కూడా నేను నా పాపులేషన్ చెప్పినప్పుడు మీ మీ పాపులేషన్ మా దేశం కంటే పాపులేషన్ కంటే ఎక్కువ ఉంది, సో మీ రోల్ చాలా పెద్దది ఉంది అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. ఎస్సీ ఎస్టీలు మొదటి నుంచి కూడా ఎంప్లాయ్మెంట్ ఓరియంటెడ్లో జీవనాన్ని కొనసాగించినారు. స్వాతంత్రం వచ్చిన తొలి దశలో ఎంప్లాయ్మెంట్ జనరేషన్ జరిగింది. పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ ఓపెన్ అయినాయి, పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ ఓపెన్ అయినాయి, రైల్వేస్లో ఇట్లా ఎవ్రీ ప్లేస్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో కానీ స్టేట్ గవర్నమెంట్స్లో కానీ ఎంప్లాయ్మెంట్ జరిగింది, క్రియేషన్ జరిగింది. ఒకప్పుడు ఉద్యోగాలు ఉంటుండే, అభ్యర్థులు లేకపోతుండే. కానీ డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేస్తున్నటువంటి క్రమంలో ఇక్కడ ఉద్యోగ అర్హత ఉన్న వాళ్ళు షెడ్యూల్డ్ కాస్ట్, షెడ్యూల్డ్ ట్రైబ్ చాలా మంది ఉన్నారు. సో ఇది ప్రాక్టికల్ పరిస్థితి గమనిస్తా ఉన్నాం. ఆల్టర్నేటివ్ ఎప్పుడైతే మనము ఉద్యోగాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి, కనీసము ఈ వర్గాల నుంచి ఎంటర్ప్రీనర్ గా ఎదగాలనేటటువంటి వ్యక్తులకు ఇవ్వడం ద్వారా వాళ్ళని ఎంప్లాయ్మెంట్ తీసుకునే వాళ్ళు లెక్క కాకుండా ఎంప్లాయ్మెంట్ క్రియేటర్స్ గా, జాబ్ గివర్స్ గా మార్చడానికి అవకాశం ఉంది. అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాల కాలంలో భారతదేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల్లో వివిధ సక్సెస్ స్టోరీస్ ని మనం క్రియేట్ చేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణలో కూడా చాలా మట్టుకు చాలా మంచి పాలసీస్ కూడా మనం తయారు చేసినాము. ఇదే పాలసీలు వేరే దేశంలో కూడా ఉండేటట్టు కూడా మేము చూడటం జరిగింది. అయితే ఈ సందర్భంగా నేను మీకు కొన్ని పాయింట్స్ మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాను. రెండు వేల పద్నాలుగులో తయారు చేసినటువంటి పాలసీ రెండు వేల పంతొమ్మిదిలో దాని యొక్క పీరియడ్ అయిపోయింది. ఈ అయిపోయిన తర్వాత దాన్ని మళ్ళీ రెన్యువల్ చేయాల్సింది ఉండే, కానీ రెన్యువల్ కాకుండా అదే పాలసీ కొనసాగుతుంది. అయితే రెండు వేల పద్నాలుగులో ఉన్నటువంటి పరిస్థితికి ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నటువంటి పరిస్థితికి చాలా తేడా ఉన్నటువంటి వచ్చినటువంటి సందర్భంలో ఆ పాలసీని రివ్యూ చేసి మరి కొత్త పాలసీని తీసుకురావాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పి.